ఏమైంది? షాప్ కాడ పోయిదురా? ఎందుకు పోయేదారా షాప్కి? ఎందుకు కొనుక్కోదురా? కొడతావా? ఓన్లీ నన్ను కొడతావా? ఇదిగో నన్ను కొడతావా? నువ్వు కొడతావా నన్ను? నన్ను కొడతావా? కాదు, నన్ను కొడతావా నువ్వు? నన్ను కొడతావా నువ్వు? నన్ను కొడతావా నువ్వు? నన్ను కొడతావా? చెప్పురా, నన్ను నన్ను కొడతావా? నన్ను కొడతావా? ఎవరిని కొడతావురా? ఎవరిని కొడతావు? ఎవరిని కొడతావు చెప్పు? ఎవరిని కొడతావు? ఎవరిని కొడతావు అన్నా నిన్ను? కొడతావు నన్ను కొడతావు నువ్వు? సారీ అత్తమ్మా చెప్పు. సారీ అత్తమ్మా, సారీ అత్తమ్మా చెప్పరా. మీ అమ్మ లేదు ఏం లేదు కానీ సారీ చెప్తావా చెప్పవా? సారీ చెప్పు. అమ్మ లేదు. ఓయ్, మీ అమ్మ ఎటు పోయింది? నన్ను కొడతావా? కొడుతుందా? దారా కొడుదురా. మీ అమ్మ ఎటు పోయిందిరా? మీ అమ్మ, మీ డాడీ? ఏంది ఉడుమట వేయండా? సాయంత్రం వరకు ఉడుములు తెస్తాడా? ఎన్ని?
మొత్తం రేటు
మొత్తం తెస్తాడా? కోస్తావా నువ్వు?
వస్తుంది.
నువ్వే కోస్తావా? నాకేస్తావా మరి?
నెయ్య
ఎందుకు? ఎందుకే
కొత్తది అది వస్తుంది.
అంటే నువ్వు తింటే కరవదు కానీ నేను తింటే కరుతుంది నన్ను. నాకు కావాలి ఉడుము,
కొత్తది
అయినా కావాలా,
కొత్తది.
కరిచినా కావాలా, నాకు కావాలా.
కొత్త.
ఆ?
గొత్త.
నువ్వు కొత్తవా?
గొత్త.
నన్ను కొడతావా?
గొత్త.
ఏంది?
గొత్త.
నన్ను కొరుకుతావా? నువ్వా కుక్కవా? నేను కుక్కనారా? నేను కొరికేది ఏమంటారు మరి? దాన్ని కుక్క అంటారు. కుక్క కొరుకుతా అంటున్నావా?
నేను నేను కాదు.
నన్ను కుక్క అంటారా? ఏయ్ బాగా ఉందిరా నీకు.
ఉంది నాకు.
నీకుందా కొవ్వు?
కొవ్వు నీకు.
నాకు నన్ను అంటావా? మరేంది నన్ను అంటావా నువ్వు? నన్ను అంటావారా? సారీ అత్తమ్మా, సారీ చెప్తేనే కొట్టా, లేకపోతే కొట్టుడే ఇక. సారీ చెప్పు. సో సారీ చెప్తావా చెప్పవా? పంపియా. సారీ చెప్తేనే పంపిస్తా. సారీ అత్తమ్మ, సారీ అత్తమ్మ, సారీ అత్తమ్మ. ఏది మీ అమ్మ? ఏది ఎటు పోయింది? మీ అమ్మని వాళ్ళు పట్టుకపోయారంట. ఆ.